Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తహసిల్దార్ ఎదుట వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన. అనంతపురం జిల్లా గుత్తి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం సిపిఐ, సిపిఎం వామపక్షాల ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్ కు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్పొరేటర్లకు అమ్ముడు పోతుందని, కార్పొరేట్లకు కొమ్ము కాస్తుందని, శ్రామిక బడుగు బలహీన వర్గాలకు తాజా బడ్జెట్ పూర్తిగా వ్యతిరేకంగా ఉండడమే ఇందుకు పరాకాష్ఠగా విమర్శించారు. కోట్లాది మంది ఉపాధి కూలీలకు ఉపాధి కల్పించడానికి 2 లక్షల కోట్లు అడిగితే కేవలం 85 వేల కోట్లకు పరిమితం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మిక అసంఘటిత రంగాలకు నిధులు కేటాయించలేదన్నారు. కార్మికులు, పేదలను ఆదుకోవడానికి ఎలాంటి ప్రతిపాదనలు బడ్జెట్లో లేవన్నారు. గిరిజనులు, దళితుల విద్యా వైద్యానికి బడ్జెట్లో నిధులు కేటాయించలేదని, కేంద్ర బడ్జెట్ పూర్తిగా ప్రజా వ్యతిరేకంగా కేంద్ర బడ్జెట్ ఉందని దీన్ని వివరిస్తూ దీన్ని సవరిస్తూ అన్ని వర్గాలకు, ప్రధానంగా నిరుపేద వర్గాల సంక్షేమానికి పెద్దపీట వేసే వరకు తమ ఆందోళనను కొనసాగిస్తామని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ ఓబులేసుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి జి రామదాసు, సిపిఎం మండల కార్యదర్శి నిర్మల, సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్, సిపిఎం జిల్లా నాయకులు రామకృష్ణ, సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, గుత్తి మండల కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి నాయకులు మల్లికార్జున, రైతు సంఘం అధ్యక్షులు వెంకట్రాముడు, సిపిఐ సాయి కార్యదర్శి మధుసూదన్ రావు, ఐద్వా మహిళా సంఘం నాయకురాలు రేణుకమ్మ, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య నియోజకవర్గం నాయకురాలు మహమ్మద్ బాబీ, కవిత, రేవతి, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి నజీర్, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. ప్రవేశపెట్టిన బడ్జెట్ ని వెంటనే, ప్రవేశపెట్టిన బడ్జెట్ ని వెంటనే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి పెంచాలి. కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి. రాష్ట్రాన్ని నష్టం కలిగించే బడ్జెట్ను వెంటనే, రాష్ట్రానికి నష్టం కలిగించే బడ్జెట్ను వెంటనే పెంచాలి. రాష్ట్రానికి నష్టం కలిగించే బడ్జెట్ను వెంటనే. కేంద్ర
వామపక్షాల ఐక్యత, పెంచాలి ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ ని వెంటనే పెంచాలి. ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ వెంటనే పెంచాలి. ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ వెంటనే. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, వామపక్షాల.
మరి సిపిఐ, సిపిఎం పార్టీల వామపక్షాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుత్తి పట్టణంలో కూడా మరి సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఇక్కడ ఒక మెమరాండం ఇచ్చిపోవాలని చెప్పి మరి రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ వచ్చాం. మరి కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మరి కార్మికులకు, కర్షకులకు, రైతాంగానికి మరి అందరికి కూడా మరి నష్టం కలిగించే విధంగా ఉందని చెప్పి మరి తెలియజేస్తున్నది మరి వామపక్ష పార్టీలు. అదేవిధంగా మరి కేంద్ర
పేద ప్రజానికానికి ఒరిగింది ఏమీ లేదనమాట. మనము అతి ఎక్కువ సంపద కేంద్ర ప్రభుత్వానికి వచ్చేది జిఎస్టి ఆదాయం. జిఎస్టి ఆదాయంలో 64% మన పేద ప్రజానికమే కడుతుందన్నమాట జిఎస్టిలో. అదే ధనిక వర్గాలు 14% మాత్రం కడతాయన్నమాట. అంటే అతి ఎక్కువ మనమే జిఎస్టి కడతాన్నాం, మనమే ట్యాక్సులు కడతాన్నాం, మనమే పన్నులు కడతాన్నాం. పేద ప్రజానికానికి ఒరిగింది ఏమి లేదనమాట. ఈరోజు యంగ్ ఇండియా, యంగ్ ఇండియా అని ప్రధాని పాట పాడుతూనే ఉన్నాడు. యంగ్ ఇండియా అంటే ఏమి? వాళ్ళకి ఏదన్నా కానీ స్కిల్ డెవలప్మెంట్ మెరుగుపరిచేదో, వాళ్ళకి ఆర్థిక విధానం మెరుగుపరిచేదో, లేకపోతే వాళ్ళకి పని కల్పించేదో, అలా చేస్తే గిన యంగ్ ఇండియా ముందుకు వస్తుంది. గత మన కరోనా నుంచి చూస్తున్నాం.
ఎలక్షన్ల ముందు చంద్రబాబు గారు ఎన్నో హామీలు ఇచ్చారు. ఈ పొద్దు వల్ల హామీలకు వ్యతిరేకంగా ఆయన మొండి చేయి చూపుతున్నాడు. మరి ప్రజలకి హామీలు ఇచ్చే ముందే ఆలోచన చేయాలని చెప్పి మేము సీఎం గారికి కూడా తెలియజేస్తున్నాం. మీరు గ్యాస్ ఫ్రీ అన్నారు. గ్యాస్లో కనీసం ఒక 5 పైసల పర్సెంట్ కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ప్రజలకు పడింది లేదు. అదేవిధంగా పథకాలు ఏ రకంగా వర్తించడం లేదు. దాంట్లో భాగంగా గుడ్డిలో మెల్ల అన్నట్లు ఇప్పుడు భారాలు ఇవి కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి. మరి ఏ రకంగా ప్రజలు దానిని ఎదుర్కొంటారని చెప్పి మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రధానమంత్రి గారికి వంత పాడుతున్నాడే తప్ప రాష్ట్రం గురించి ఏ మాత్రం ఆలోచించడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కనీసం కేంద్రంతో విచారించి ఈ బడ్జెట్ పైన మరింత పెంచకపోతే భవిష్యత్తులో ప్రజలు ఉద్యమాలు ఎక్కువ చేసి పోరాటాలు చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సూపర్ 6 పథకాలు వెంటనే అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో మేము యావత్తు ప్రజానీకాన్ని, అన్ని కార్మిక సంఘాలని, రాజకీయ పార్టీలను కలుపుకొని ఉధృతంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.